ఈరోజు మనం దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన sri chengalamma parameshwari దేవి ఆలయం దర్శించుకుంటూ ఆలయం యొక్క చరిత్రను తెలుసుకుందాం రండి. ఈ ఆలయం ఒకప్పటి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో కాలంగి నది ఒడ్డున ఉంది. మీలో ఎంతమందికి తెలుసు? ఇస్రో సైంటిస్టులు సైతం రాకెట్ లాంచ్ చేసే ముందు ఈ ఆలయం దర్శించి పూజలు నిర్వహిస్తారని. పూర్వం ఈ ప్రాంతాన్ని సువగిరి అని పిలిచేవారు. ఒకరోజు పశువుల కాపరి వాళ్ళ పిల్లవాడు కాలంగి నది ఒడ్డున ఆడుకుంటూ నదిలో సుడిగుండంలో పడిపోయాడు. పక్కన ఉన్న జనం సుడిగుండాన్ని చూసి ధైర్యం చేయలేక అలానే చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి పిల్లవాడు ఒడ్డుకు వచ్చి పడిపోయాడు. అతనితో పాటు ఒక శిలా విగ్రహం కూడా వచ్చి పడింది. అప్పుడు పిల్లవాడిని ఎలా బయటపడ్డావు అని అడగగా, ఒక పెద్ద రాయి తగిలింది, దాన్ని పట్టుకున్నాను, ఆ రాయి తనను బయటకు పట్టుకొని వచ్చింది అని చెప్పాడు. దాంతో అందరూ ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఓ రావి చెట్టు కింద తూర్పు ముఖంగా ఆనించి పెట్టారంట. గ్రామస్తులు మరుసటి రోజు వచ్చి చూడగా ఆ విగ్రహం దక్షిణముఖంగా తిరిగి ఉందంట. దీంతో అందరూ పూజలు చేయడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గుడిలో దొంగలు పడగా ఆ ఊరి పెద్ద గుడికి తలుపులు చేయించాలని నిర్ణయించారు. తలుపులు చేయిస్తుండగా చీకటి పడటంతో ఆ తలుపులను ఆ ఆలయ ప్రాంగణంలోని రావి చెట్టుకు ఆనించి వెళ్ళారట. ఆ రోజు రాత్రి ఆ ఊరి పెద్ద కలలో అమ్మవారు దర్శనమిచ్చి తనకు తన భక్తులకి ఎటువంటి అడ్డు ఉండకూడదని, తలుపులు వద్దని, నన్ను దర్శనం చేసుకోవడానికి ఏ సమయంలో వచ్చినా నా అనుగ్రహం వారికి ఎల్లవేళలా ఉండాలని చెప్పిందట. ఆ మరుసటి రోజు వచ్చి చూడగా ఆ తలుపులు ఆ చెట్టులో విలీనమైపోయాయట. ఈ రావి చెట్టుకి ఇంకో విశిష్టత ఉంది. ఏంటంటే అమ్మవారి రూపంలో అనేక రూపాలు ఈ చెట్టులో కనిపిస్తాయి. ఇంత మహిమగల ఆలయాన్ని మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ కోరుకోవాలి కానీ ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎక్కువగా పెళ్లి కావాలనుకునేవారు, సంతానం కోసం ప్రార్థించేవారు ఇక్కడ రావి చెట్టుకు ముడుపులు కడతారు. ఇక్కడ కోనేరు, నవగ్రహ విగ్రహాలు మరియు వసతి సౌకర్యాలు, విశ్రాంతి తీసుకోవడానికి తగిన సౌకర్యాలు కలవు. ఇక్కడ వచ్చిన వారికి వసతి సౌకర్యాలు, రూమ్స్ కూడా ఉన్నాయి. sri chengalamma parameshwari అమ్మవారికి సమర్పించిన కట్టిన చీరలు తక్కువ ధరలకే అమ్మబడతాయి ఇక్కడ. రండి, నాతో పాటు అమ్మవారిని దర్శించుకుందరు మీరు కూడా.